ఈ చల్ల చల్లని వెదర్కి అన్నీ స్పైసీగా తినాలనిపిస్తుంది. అదే వేడి వేడి అన్నంలో tomato chutney వేసుకొని కొంచెం గీ వేసుకున్నాం అనుకోండి, ఆహా చెప్తుంటేనే నోరూరుతుంది కదా. అయితే ఈ స్పైసీ టమాటో చట్నీని ఎలా చేయాలో ఈరోజు చూపించబోతున్నాను. ముందుగా పచ్చిమిర్చి, టమాటోస్ తీసుకోవాలి. పచ్చిమిర్చి తొడిమలు తీసేసి ఇలా తుంచుకోవాలి. వీటిని కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఇందాక తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి పచ్చిమిర్చిని నాలుగు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇలా ఎలా ఫ్రై చేస్తున్నానో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో అందులో ఉన్న ఆయిల్ అనేది పచ్చిమిర్చికి రాకుండా ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈలోపు మనం టమాటోస్ని కట్ చేసి పెట్టుకోవాలి. బాగా చిన్నగా అవసరం లేదండి, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు కూడా ఇందులో యాడ్ చేయాలి. చింతపండు పులుపు అనేది మన చట్నీకి ఇంకొంచెం టేస్ట్ అనేది ఇస్తుంది. చింతపండుని కూడా అలాగే టమాటాస్లో వేసేసి మగ్గనివ్వాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి కొన్ని. నేను పీల్ చేసేసాను వెల్లుల్లి రెబ్బల్ని. చూడండి టమాటాస్ ఎలా మగ్గిపోయాయో. పైన స్కిన్ అనేది మనకి ఈజీగా ఉడొచ్చేలాగా అయింది కదండి. చూడండి చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో. ఈలోపు కొత్తిమీర తీసుకొని కట్ చేసుకొని నేను వాష్ చేశానండి. అదే మిక్సీ జార్లో మగ్గిపోయిన టమాటోస్ని వేసేసాను. వేడిగా ఉంది కదా, కొంచెం మెల్లమెల్లగా వేసుకోవాలి. చూడండి మొత్తం వేసేసుకున్నాను. ఇలా టమాటోస్ అన్నీ వేసేసుకోవాలి.
తర్వాత మనం పీల్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతోనే మనకి టేస్ట్ బాగుంటుందండి. సో సరిపడే అంత ఉప్పు మనం వేసుకుంటే, నా దగ్గర రాక్ సాల్ట్ ఉంది కాబట్టి అది వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి కచ్చా పిచ్చాగా మనము దాన్ని రుబ్బుకోవాలండి మిక్సీ జార్లో. ఎక్కువసేపు కాదండి, జస్ట్ వన్ సెకండ్ అలా అయితే సరిపోతుందండి. చూడండి ఎలా మగ్గిపోయిందో. మనకి అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు తాకుతూ ఉండాలి అండి. చాలా స్మూత్గా కాకుండా కొంచెం కచ్చాపిచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో స్పైసీ అయినా నోరూరించే tomato chutney అయితే రెడీ అయిపోయిందండి. ఈ tomato చట్నీని వేడి వేడి అన్నంలో కానీ, మనం దోశల్లో కానీ, పొంగనాలు ఇలా ఎలాంటి టిఫిన్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you for watching.